Hi, welcome to SS Cookings. ఈరోజు మన ఛానల్ వచ్చేసి ఆనియంకాయ శనగపప్పు, అలాగే దాంట్లో చింతపండు రసం కూడా పోసిన, చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి. ఇది పాత పద్ధతి అని ఎందుకన్నానంటే ఇందులో చింతపండు పులుసు పోసినాం కదా, తినేటప్పుడు ఆ ఫ్లేవర్ కూడా బాగా వస్తుంది. ఒకసారి చూడండి మీరు కూడా, పక్కన వస్తుంది. శనగపప్పు పూర్తిగా ఉడకనియద్దు, ఒక 2 గంటల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఆనియంకాయ మాత్రం మొత్తం ఉడికిపోవాలి, నుజ్జు నుజ్జు అయిపోవాలి, మంచి గ్రేవీ లాగా అయిపోవాలి. ఎందుకంటే పులుసు పోస్తాం కదా, పప్పు వేస్తాం కదా, అవి రెండు మాత్రమే ఫ్లేవర్స్ బాగుంటాయి. ఇక్కడ చూడండి మీరు, ఆనియంకాయ మొత్తం ఉడికినాక మాత్రమే కారం వేసిన. కానీ ముందే కారం వేసినాం అనుకో ఆనియంకాయ ఉడకదనమాట, ఆ టేస్ట్ కూడా రాదు, అంత బాగుండదు అనమాట. పప్పు అలాగే చింతపండు రసం వేసుకున్నాక మంచిగా కారం వేసేసుకొని ఇంకొక గ్లాస్ వాటర్ పోసుకొని, పల్చగా కావాల్సిన వాళ్ళేమో వాటర్ ఎక్కువ పోసుకోవచ్చు, పర్లేదు. నాకు ఇక్కడ కొంచెం గట్టిగా ఉంటే సరిపోతుంది అని చెప్పేసి ఒకటే గ్లాస్ వాటర్ పోసిన. చివరిలో మాత్రం కొత్తిమీర వేసేసుకుందాము. ఇంకా అయిపోయినట్లనే. అప్పటి నుండి ఆనియంకాయ అంటున్నా కదా, దాన్నే సొరకాయ కూడా అని అంటారు. తెలంగాణలో మాత్రం ఎక్కువ ఆనియంకాయ అని అంటారు. చూడండి, అంచుకు మంచిగా ఆమ్లెట్ కూడా వేసిన. ఈ వీడియో అయితే ఇంతే. మన నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్.